హాయ్, హలో, నమస్తే, welcome to AB channel. ఈరోజు వీడియోలో మనం మొక్కలకి ఏ విధంగా వాటరింగ్ చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ పద్ధతులను పాటించాలనేది కొంచెం మీతో షేర్ చేసుకుంటాను. నేను పాటించే పద్ధతులను మాత్రమే నేను మీతో షేర్ చేస్తాను. మీకు ఏమన్నా కొత్తగా తెలుసుంటే కనుక తప్పకుండా నాకు కామెంట్లో తెలియచేయండి, నేను కూడా మార్చుకునే ప్రయత్నం చేస్తాను. సో వాటరింగ్ మనం చేసేటప్పుడు ముందుగా మనం చూడాల్సింది సాయిల్ అన్నమాట. మన మట్టిలో ఉన్న మాయిశ్చర్ని చూసుకుంటూ మనం వాటరింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి కొంతమంది మట్టి చాలా డ్రైగా ఉంటుంది. త్వరగా నీళ్లు పోసిన ఒక రోజుకు ఒక పూటకే అవి డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. మట్టి పట్టుకుని చూస్తే గట్టిగా ఉంటుంది. అలాగే కొంతమందికి నీళ్ళు ఎక్కువగా స్టోర్ అయి ఉంటాయి ఆ మట్టిలో. సో దాన్ని బేస్ చేసుకొని మనం వాటరింగ్ అయితే చేయాలి. సో సమ్మర్లో ఎక్కువగా వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ వింటర్లోను రైనీ సీజన్లోను కాస్త సమ్మర్తో పోల్చుకుంటే తక్కువగా వాటరింగ్ అయితే అవసరమై ఉంటుందన్నమాట. రైనీ సీజన్లో మనకి చెప్పక్కర్లేదు, తరచుగా వాటర్ పైనుండి పడుతూ ఉంటుంది కాబట్టి రెయిన్ మనకి ఎక్కువ వాటరింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇప్పుడు డ్రైగా ఉన్న వాటికైతే తరచుగా వన్ డేలోనే డ్రై అయిపోతుందంటే కనుక వాళ్ళు కంపల్సరీ డే ఆఫ్టర్ డే ఖచ్చితంగా వాటరింగ్ చేయాలి. లేదు 2 రోజుల వరకు ఒక్కసారి మనం ఫుల్గా వాటర్ పడితే ఒక 2 రోజులు వరకు మాయిశ్చర్ అలాగే ఉంటుంది మనకి తడి తడిగా అంటే మాత్రం ఒక 2 డేస్ వదిలేసి థర్డ్ డే మనం వాటరింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వాటర్ చేస్తున్నప్పుడు మన ప్లాంట్ అంతా కూడా చక్కగా తడిచేలాగా ఉండాలి. అంటే ఆకులు కూడా మనం స్ప్రే చేసినట్టు మనం జల్లుకుంటున్నట్టు, అంటే పైనుండి వర్షం పడితే ఆకులన్నీ ఎలా తడిచి ఫ్రెష్గా ఉంటాయి మనం చూడొచ్చు. వర్షాకాలంలో మన మొక్కలన్నీ కూడా చాలా ఫ్రెష్గా కనబడుతూ ఉంటాయి. సో దానికి రీజన్ అయితే ఇదే అనమాట. సో వర్షం పడినప్పుడే కాకుండా సమ్మర్లో కూడా మనం ఇలాగా ప్రతి ఆకు మీద రెయిన్ పడుతున్నట్టు స్ప్రే చేసుకోవాలి. అండ్ పైపులతోనే ఇలా చేయాలా అనేది ఏం లేదు. మనం ఇప్పుడు కలాప్ జల్లుతున్నట్టు మనం మొక్కల మీద కూడా నీళ్లు కొట్టుకుంటూ ఉంటే అవి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం వాటరింగ్ అంటూ చేస్తూ ఉండాలి. అండ్ కుండీల్లో పెంచే మొక్కలకైతే మాత్రం ఖచ్చితంగా వాటర్ పోసిన తర్వాత అవి సరిగ్గా డ్రైన్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ డ్రైన్ అవ్వకపోతే కనుక మన మొక్కలు ఆ వాటర్ నిలిచిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది చేసే మిస్టేక్ ఇదే అనమాట. కుండీల్లో పోసేసి తర్వాత దాన్ని పట్టించుకోరు. అయితే కొన్ని కుండీల్లో పైన నీళ్లు తేలుతున్నట్టు, ఆ నీళ్లు నిలిచిపోయినట్టు ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఆ మట్టిని అంతటిని ఒకసారి కిందకి వేసేసి ఆ హోల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఆ హోల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, ఒకవేళ పూడుకుపోతే వాటిని మళ్ళీ హోల్స్ చేసుకుంటూ అలాంటివి చేయాలి. అండ్ ఒకవేళ ఫుల్గా పోసిన వెంటనే నీళ్ళు మొత్తం వచ్చేస్తున్నాయి, అసలు మాయిశ్చర్ ఉండట్లేదు, డ్రై అయిపోతుంది అంటే మాత్రం కొంచెం ఆ హోల్స్ పెద్దవి అయి ఉంటాయి, అవి కొంచెం కవర్ చేస్తూ మనమైతే ఆ హోల్స్ని పూడ్చాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటే కనుక మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. అండ్ మన మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ చేయాలి. మిట్ట మధ్యాహ్నాలు అలా చేయకుండా ఉండటమే మంచిది. మార్నింగ్ టైం కూడా 10 లోపు చేస్తే మంచిది. ఈవినింగ్ టైం వచ్చి చల్లగా ఉంటే కనుక 4 దగ్గర నుంచి 6 లోపు మాత్రమే వాటరింగ్ చేస్తే మంచిది. ఇది నేను పాటిస్తున్న పద్ధతులు. సో ఇది వీటిలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కనుక తప్పకుండా మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ మీరు వాటరింగ్ ఏ విధంగా చేస్తారనేది కూడా నాకు ఈ వీడియోలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. Thanks for watching.